ఈ ఆర్థిక ఇబ్బందుల్లో నుండి నాకు మరి విడుదల లేదు, నేను ఎంతకాలం దీన్ని భరించాలి అని చాలాసార్లు చాలామంది ఏం చేస్తున్నారంటే విసిగిపోతున్నారు. మా వల్ల కాదిక అనుకుంటున్నారు. అయితే మనం అలాంటి స్థితిలో ఉన్నాం, అలాంటి స్థితి మన జీవితంలో వస్తుందని దేవునికి తెలుసు. అలసట వచ్చే అవకాశం ఉంది, ఆ పరుగు పందెంలో విసుగు వచ్చే అవకాశం ఉంది. అయితే అలా మనం అలసట పడకుండా, అలా మనం విసుగకుండా ఉండే కొరకు మనం ఏం చేయాలంటే యేసు వైపు చూడాలి. అలసట వచ్చినప్పుడు ఆగిపోవద్దు అని అంటే నువ్వు యేసు వైపు చూడడం నేర్చుకోవాలి. విసుగొచ్చినప్పుడు విసుగకుండా ఉండే కొరకు నువ్వు యేసు వైపు చూడాలి. అది తప్ప మనకి ఇంకో ఆధారం లేదు.